నమస్తే, welcome to Meetho Saritha. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, అలాగే sankranti పండుగ శుభాకాంక్షలు కూడా. ఈరోజు భోగిని పురస్కరించుకొని మా అపార్ట్మెంట్లో మేము ముగ్గుల కార్యక్రమం చేస్తున్నాము. ఇది పోటీ అన్నమాట. సో చూద్దాం ఎవరు గెలుస్తారో, ఎవరెవరు ఏం ముగ్గులు వేస్తారో ఈరోజు చూద్దాము. అండ్ నాతో పాటు నా ఫ్రెండ్ మాధవి. సో మేమిద్దరం కలిసి గ్రూప్గా చేస్తున్నాము. మాతో పాటు మీరు కూడా చూడండి.
ఫైనల్గా మా ముగ్గు అవుట్పుట్ ఇలా వచ్చింది. ఎలా ఉందో మీరు కమెంట్స్లో చెప్పండి. మరొక్కసారి మీ అందరికీ భోగి sankranti కనుమ శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా కుటుంబ సభ్యులతో కలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు భోగి కదా, నేను సింపుల్గా ఇలా చిన్న ముగ్గు వేసుకున్నాను డోర్ ముందు. భోగి సందర్భంగా కుండ ముగ్గు వేసుకున్నాను. ఈ ముగ్గు ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా sankranti పండుగ శుభాకాంక్షలు. పండగ అంటేనే పిండి వంటలు కదా, మేము కూడా పిండి వంటలు చేసుకున్నాము. మేము ఇవి సకినాలు, telanganaలో sankrantiకి తప్పకుండా సకినాలు చేసుకుంటాం అందరం కూడా. ఇవేమో గారప్పలు. ఈ గారప్పలను కూడా రకరకాలుగా చేసుకుంటాము. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆంధ్రాలోనేమో చెక్కలు అంటారు కదా వీటిని, మేము గారప్పలు అంటాం ఇక్కడ. ఇవేమో కరిజలు, ఇవేమో నువ్వులు అండ్ షుగర్ ఇలాచి పౌడర్తో ఫిల్లింగ్ అనమాట లోపల. ఇవి కూడా చాలా ఇష్టం నాకు. ఇంకా sankrantiకి అరిసెలు కూడా మేము తప్పకుండా చేస్తాము. ఇవేమో బెల్లం అరిసెలు, షుగర్వి చేస్తారు, బెల్లంవి కూడా చేస్తారు. అన్నీ కూడా చాలా టేస్ట్ బాగున్నాయి.
మాకు sankranti అంటేనే సకినాలు అన్నమాట. ఈ సకినాల్ని మేము తడి బియ్యంతో చేసుకుంటాము. బియ్యం నానబెట్టి ఆరబోసుకొని పిండి పట్టిస్తాము. ఆ తర్వాత దీంట్లో ఉప్పు, నువ్వులు, ఓమ వేసి పిండి తడుపుకొని ఇలా చుట్లు చుట్టుకుంటాము. ఈ చుట్లు ఆరిన తర్వాత నూనెలో కాల్చుకోవాలి. ఇవి నెల వరకు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అసలు టేస్ట్ కూడా మారవు. చూడండి, ఇలా అనగానే క్రిస్పీగా ఇలా విరిగిపోతున్నాయి. మేము ఫారెన్లో ఉంటారు కదా మా బ్రదరు, మా కజిన్స్ అందరికి కూడా ఇక్కడ నుండి వెళ్తూ ఉంటాయి. ఇంకా ఇవేమో గారప్పలు. ఈ గారప్పలు చూడండి, ఇవి కూడా ఎంత సన్నగా ఇలా అంటేనే విరిగిపోతున్నాయి. బాగా కుదిరాయి అన్నీ కూడా. ఈ కరిజలు ఇందాక చెప్పాను కదా, నువ్వుల ఫిల్లింగ్తో చేసాము ఇది. ఇంకా ఇవేమో బెల్లం అరిసెలు. బెల్లం అరిసెలు కూడా సన్నగా చాలా టేస్టీగా మెత్తగా ఉన్నాయి. చూడండి, ఇలా అంటే విరిగిపోతుంది. ఇవి కూడా చాలా బాగా కుదిరాయి. sankranti పండుగ రోజు మేము ఇంటి ముందు పాలు పొంగిస్తాము. దానికోసమే ఈ ఏర్పాట్లన్నీ. మా అమ్మ పిడకలు పెట్టి అగ్గి అయితే రాజేసింది. ఇప్పుడు ఇంకా మేము పాలు పొంగిస్తాము. మాకు దీని తర్వాత sankranti నోము కూడా ఉంటుంది. అది కూడా నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ప్రతి సంవత్సరం కూడా ఇలా పాలు పొంగించడానికి కొత్త గురిగి తీసుకుంటాము. గురిగి అంటే చిన్న కుండ అన్నమాట. దీంట్లో ఆవు పాలు పోసి కొన్ని గింజల బియ్యం వేస్తాము. వేసి ఇలా నిప్పుల మీద పొంగిస్తాం పాలని. ఇలా పొంగిన పాలు ఏ దిక్కున పొంగుతున్నాయి అనేది చూస్తాము. అదొక ఆనవాయితీ అంతే, ఎటు పొంగినా పర్వాలేదు. వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి ఈ టైంలో రైతులందరికీ పాడి పంటలు వస్తూ ఉంటాయి కాబట్టి కొత్తగా వచ్చిన వరిని ఇలా పాలల్లో వేసి ఉడికిస్తారు. తర్వాత ఈ పాలని ఏదైతే అన్నం ఉడుకుతుందో దాన్ని పొలాలలో చల్లుకుంటారు. ఇప్పుడు అమ్మ నేను ఆవు నెయ్యిని ఈ పాలల్లో కొంచెం వేస్తున్నాము. వ్యవసాయం అంటే ఉట్టి వరే కాదు కదా, కూరగాయలు, పళ్ళు, ధాన్యాలు అన్నీ వస్తాయి. అందుకే మేము ఆవు పేడతో ఇలా గొబ్బెమ్మలు చేసి చుట్టూ నాలుగు దిక్కులు పెట్టుకొని నవధాన్యాలు, ఇంకా కూరగాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు అలాంటివి పెడతాం చుట్టూ. ఇంకా రేగిపళ్ళు కూడా పెడతాము. ఇప్పుడు ఏంటంటే అగ్నికి ఆరగింపు చేస్తున్నాం మేమిద్దరం కూడా. ఈ పాలు పొంగిన తర్వాత మేము నోము స్టార్ట్ చేసుకుంటాం ఇంట్లో. ఇంకా ఆ అరేంజ్మెంట్స్ కూడా అన్నీ చేసి రెడీగా పెట్టేసుకున్నాను.
పాలు పొంగడానికి రెడీగా ఉన్నాయి చూడండి. పాలు పొంగుతున్నాయి ఇప్పుడు. చూడండి, పాలైతే పొంగాయి. ఇవి మాకు తూర్పు దక్షిణము వైపున పొంగాయి. ఇవి పాలు పొంగడంతో మంట మొత్తం ఆరిపోయింది, ఇంకా పొగ స్టార్ట్ అయింది. ఆవు పేడతో చేసిన పిడకలు కాబట్టి ఈ పొగ కూడా ఏమీ అవ్వదు, మంచిదే, పీల్చుకున్నా ఏం అవ్వదు. ఫోటో సెషన్ అయితే స్టార్ట్ అయింది. మా పాప మమ్మల్ని అందరినీ ఫోటో తీస్తుంది. మేము నోము కూడా స్టార్ట్ చేసాం ఇప్పుడే. ఈ నోము నోచుకోవడానికి ముందుగా గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఒక తమలపాకులో పసుపు తీసుకుంటున్నాను, రెండుసార్లు ఇలా వేసుకొని గౌరీదేవిని అయితే తయారు చేసుకోవాలి. ఈ నోము నోచుకోవడానికి మేము పదమూడు వస్తువులను తీసుకుంటాము. ఇవి తర్వాత ముత్తైదులకి వాయనంగా ఇస్తాము. వీటితో పాటు నువ్వుల ఉండలు ఉంటాయి కదా, బెల్లంతో చేసినవి, అవి కూడా చాలా శ్రేష్టమైనవి. వాటితో కలిపి నోము నోచుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ముత్తైదువులకి వాయనంగా ఇస్తాం మేము. ముందుగా పసుపుతో తల్లి గౌరమ్మను తయారు చేసుకొని పిల్ల గౌరమ్మను కూడా తయారు చేసుకుంటాము. ఈ రెండింటిని తమలపాకులో పెట్టి బొట్టు పెట్టుకుంటాము. తర్వాత దూదితో వస్త్రాన్ని తయారు చేసి అమ్మవారికి అలంకరిస్తాము. అమ్మవారికి పూలు సమర్పిస్తున్నాము. అమ్మవారికి కుంకుమ, పసుపు ఇంకా అక్షింతలు వేస్తూ మేము పూజ అయితే ప్రారంభించుకున్నాము. అమ్మవారికి నెయ్యి, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తాము. అమ్మ నేను ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటున్నాము. మా చీర కొంగు ఉంటుంది కదా, దానికి పదమూడు చోట్ల పసుపును అంటించుకోవాలి. ఇప్పుడు చీర కొంగులో కొన్ని అక్షింతలు వేసుకొని పువ్వు పెట్టుకోవాలి. పువ్వు పెట్టుకున్న తర్వాత ఈ చివరని ఇలా ముడి వేసుకోవాలి, కొంగు ముడి. ఇప్పుడు మేము తీసుకున్న ఈ బాక్స్లు అన్నింటిలో కూడా కుంకుమ, పసుపు, అక్షింతల్ని వేసుకుంటున్నాము. కొంగుకు వేసుకున్న ముడితో ఇలా వస్తువుల చుట్టూ తిప్పుతూ పదమూడు సార్లు కళ్ళకద్దుకోవాలి. అమ్మవారికి మంగళహారతి ఇవ్వడానికి ఇలా సిద్ధం చేసుకుని బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. మంగళహారతిని కూడా ఇలా రెండు పూలు పెట్టుకోవాలి దీపం ముట్టించిన తర్వాత.
ఇలాంటి పూజలు వ్రతాలు ఏమున్నా కూడా మనం తప్పకుండా చేసుకోవాల్సిందే. మనం ఇలాంటివన్నీ చేసుకుంటే మన పిల్లలు చూస్తారు కాబట్టి రేపు పెద్దయ్యాక వాళ్ళు కూడా ఇలాంటివి పాటించడానికైతే కొంత స్కోప్ ఉంటుంది. సో నేనైతే అన్ని పండుగలు కూడా నేను సెలబ్రేట్ చేస్తాను. ఎంత బిజీగా ఉన్నా కూడా ఇలాంటి పండగల్ని మాత్రం చేయకుండా ఉండొద్దు. అందరం చేసుకుంటేనే మన పిల్లలు కూడా చూస్తే రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం చేస్తేనే వాళ్ళు చూస్తారు కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాల్సిందే. లేదంటే మన ట్రెడిషన్స్ ఇప్పటికే చాలా వరకు మనం మర్చిపోతున్నాము. వాటిని ఇంకా లైవ్లీగా ఉంచాలంటే మాత్రం ఈ ట్రెడిషన్స్ అన్నీ కూడా మనం పాటించాలి. మనం పాటించేటప్పుడు మన పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి. ఇదైతే నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ పాయింట్ పైన. మేము మార్నింగే గడపనైతే అలంకరించాము. మళ్ళీ కూడా నోములో భాగంగా ఇలా పూజ చేస్తాం. గడప దగ్గర పిండితో ఇలా గీతలు వేసుకొని కుంకుమ పసుపులు పెట్టి పూలు పెట్టి ఇలా గడపకు కూడా మంగళహారతి ఇస్తాము. గడప పూజ అయిపోయిన తర్వాత ఇలా మెయిన్ డోర్కి గంధం పెట్టి బొట్టు పెట్టి అక్షింతలు అంటిస్తాము. మేమిప్పుడు కురాడుకి పూజ చేస్తున్నాము. కురాడు అంటే మట్టి కుండ. ఇది మేము గృహప్రవేశం అప్పుడు ఆడపడుచుల చేత పెట్టించుకుంటాం అన్నమాట ఇంట్లో. మేము ఈ కురాడిని లక్ష్మీదేవిగా మేము భావిస్తాము. అందుకే ఇప్పుడు అమ్మవారికి మంగళహారతి ఇస్తున్నాము. ఈ కురాడుని మేము పండగలప్పుడు లేదా నార్మల్గా శుక్రవారాలు అలాంటి టైంలో కుండని కడిగి మళ్ళీ అలంకరించుకుంటాము. సున్నము పసుపు కుంకుమలతో అలంకరించుకొని మళ్ళీ ఆ ప్లేస్లోనే పెట్టేసుకొని మళ్ళీ పూజ చేసుకుంటాము. ఎప్పుడు కూడా మా దేవుడి గదిలోనే ఉంటుంది ఇది. తెలంగాణలో ఇలా sankranti నోము చేసుకునే ఆడపిల్లలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళు నోము అనేది అయితే ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా పంపిస్తారు. sankranti నోము ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళు నాకు పంపిస్తారు. దాంట్లో కుంకుమ, పసుపు, ఎండు కొబ్బరి వక్కలు, ఇంకా కొంత డబ్బులు కూడా ఇస్తారు. ఇలా ప్రతి ఆడపిల్లకు కూడా వాళ్ళ తల్లివారి నుండి వస్తాయన్నమాట. వాళ్ళు పంపించే కుంకుమ పసుపుకి ఇంట్లో మా ఇంట్లో ఉండే కుంకుమ పసుపుని కూడా ఒకే దగ్గర యాడ్ చేసుకొని పూజ చేసుకుంటాం. ఇలా మేము ముత్తైదులకు ఇస్తాం కదా నోము, వాయనంగా ఇచ్చినప్పుడు ఈ కుంకుమ పసుపుని కూడా అందరికీ తలా కొంచెం అయితే పంచుతాము. ఇది ఒక ఆనవాయితీ అన్నమాట.
ఇప్పుడు నేను గౌరమ్మను కదిలిస్తున్నాను. ఇంతటితో నా నోమైతే పూర్తయింది. మేము నోములో నెయ్యి, బెల్లం అమ్మవారికి నైవేద్యంగా పెట్టింది ప్రసాదంగా తీసుకుంటున్నాము. మేము పెట్టుకున్న వస్తువుల్ని ముత్తైదులకి వాయనంగా ఇవ్వాలి. సో నేను అమ్మకి వాయనం ఇచ్చాను. ఇప్పుడు ఇంకా అమ్మ ఆశీర్వాదం తీసుకుంటున్నాను. అమ్మ ఇప్పుడు నాకు వాయనం ఇస్తుంది.
కమాన్, గట్టిగా. కింద కూడా కనబడదు కరెక్ట్ కాళ్ళు.
నేను కాలు మొక్కుతుంటే మా వారి ఎగ్జైట్మెంట్ చూడండి.
ఆయుష్మాన్ భవ. ఇంకేమన్నా? దీర్ఘాయుష్మాన్ భవ.
ఆయుష్మాన్ బావలేదా?
ఇవి అమ్మ నోముకి పెట్టుకున్న వస్తువులు. ఇవి నేను పెట్టుకున్న వస్తువులు. అయోధ్య నుండి మనకి అక్షింతలు వచ్చాయి కదా, అవి కూడా ఇక్కడ మీరు బాటిల్లో చూడొచ్చు. పిల్లలు కైట్స్ ఎగరేస్తుంటే మేమందరం కూడా టెర్రస్ పైకి వచ్చాము. పిల్లలు ఎగరేస్తుంటే మా నాన్నకు కూడా కైట్ ఎగరేయాలనిపించినట్టుంది. ట్రై చేస్తున్నారు కానీ అదేమో వెళ్ళట్లేదు. మా వారు కూడా కైట్ ఎగిరేస్తున్నారు. తను కూడా చాలాసేపు బాగానే ఎగిరేశారు. మా అక్కయ్య వాళ్ళ బాబు వాడు చాలా బాగా ఎగిరేస్తున్నాడు. వాడిని చూసి మా అందరికీ ఎగిరేయాలనిపిస్తుంది కానీ దానికి చిన్న టెక్నిక్ ఉంటుంది, అది మాత్రం మేము ఫాలో అవ్వలేకపోయాము.
టెర్రస్ పైన ఫుల్ గాలి వస్తుంది, చాలా సౌండ్ కూడా. ఇంకా ఇలా డే అంతా అయితే గడిచిపోయింది, పండగ కూడా అయిపోయింది. ఇలా కైట్స్ ఎగిరేస్తూ ఇలా బిజీ బిజీగా గడిపాం సాయంత్రం వరకు. మా sankranti పండగ అయితే ఇలా జరిగింది. మీరందరూ ఎలా చేసుకున్నారో కమెంట్స్లో పెట్టండి. అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కమెంట్స్ పెట్టండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching. Signing off, Saritha Srikanth.